మా అమ్మ మా చెల్లి చూడండి, నిద్ర మత్తులను మంచం మీదే తింటున్నారు. అది కూడా నేను తెచ్చిస్తేనే తింటున్నారు. ఉదయాన్నే ఎప్పుడో టిఫిన్ చేసి అలా పడుకుని పోయారు, ఇప్పుడు లేచి తింటున్నారు. చూడండి, టైం త్రీ ఫార్టీ టూ అయింది, ఇప్పుడు తింటున్నారు మధ్యాహ్నం భోజనం. ఇప్పుడు నిద్ర వదిలినట్టు ఉంది ఇద్దరికి.
ఇప్పుడు తొందరగా తినేసి మళ్ళీ పడుకుని పోతా.
ఇంత పడుకుని రేపు ఉదయాన్నే తిందు కానీ నైట్ డిన్నరు.
సరే.
ఈ పేపర్ ప్లేట్ ఎందుకు పెట్టావు? అన్నదానం నుంచి ఏదో తెచ్చినట్టు.
కానీ అక్కడ మిగిలిపోయింది ప్లేట్ కూడా, అందుకే తెస్తాను.
ఇది తిని నేను వెళ్ళి కాకరకాయ వేసుకున్న కాకరకాయ అన్న తెచ్చుకుని తింటాను.
మళ్ళీ పడుకుని పోద్దండి. నైట్ డిన్నర్ రేపు ఉదయాన్నే చేస్తుంది అనమాట.
బాయ్.
ఈవిడ గారికి ఎంత తిన్నా నిండదు. అలా ఇప్పుడు కాకరకాయ కర్రీ అనమాట. దానికి రెండు ముద్దలు పెట్టు కాకరకాయ.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ గారికి ఎంత తిన్నా ఆకలి వేస్తూనే ఉంటుంది, అందుకే అలా లావయ్యారు.
అమ్మ కాకరకాయ రెండు ముద్దలు తింటావా?
మరి మనమేటో.